Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం భారతదేశంలోనే అత్యంత సురక్షితమైన మంచినీటి సరస్సు గురించి మరియు మంచినీటి సరస్సుల్లో ఎక్కువగా ఉన్న ముసళ్ళ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పాకాల సరస్సు తెలంగాణలోని వరంగల్ నగరానికి దగ్గరగా ఉన్న పాకాల అభయారణ్యంలో ఉన్న ఒక కృత్రిమ సరస్సు. పన్నెండు వందల పదమూడులో కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ సరస్సును నిర్మించాడు. ఈ సరస్సు ముప్పై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. సరస్సు చుట్టూ పాకాల వన్యప్రాణుల అభయారణ్యం దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది. మానవ నిర్మితమైన పాకాల చెరువు వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలో ఉంది. ఇది భారతదేశంలోనే, అంటే మన దేశంలోనే రెండవ అత్యంత సురక్షితమైన మంచినీటి సరస్సు. పాకాల సరస్సు ఇప్పటి వరకు ఎండిపోయిన చరిత్ర లేదు. ఇది ఎందుకు సురక్షితమైన నీరు అంటే దీనికి గతంలో ఎటువంటి డ్యామ్ నుండి కానీ ఎటువంటి సరస్సు నుండి కానీ నీరు వచ్చేవి కావు. పూర్తిగా వర్షాధారిత సరస్సే. ఈ సరస్సు చుట్టూ అనేక రకాలైన మూలికా వృక్షాలు ఉన్నాయి. ఈ మూలిక వృక్షాల గుండా వర్షం పడినప్పుడు నీళ్లు పారుకుంటూ ఈ సరస్సులోకి నీరు వస్తుంది. అందువలనే ఇది సురక్షితమైన మంచినీటి సరస్సు. ఈ సరస్సులోని నీరు పాలవలే తెల్లగా ఉంటాయి. ఎటువంటి ఫిల్టర్ చేయకుండానే ఈ నీటిని తాగవచ్చు. ఈ సరస్సు ఎక్కువగా ముసళ్లకు పెట్టింది పేరు. చెరువు చివరల ముసళ్ళు కనబడుతూనే ఉంటాయి. మనం ఆ చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు చెరువు చివరల ముసళ్ళు కనబడుతూనే ఉంటాయి. ఈ పాకాల ఆయకట్ట కింద దాదాపు అధికారికంగా ముప్పై ఐదు వేల ఎకరాలు, అనధికారికంగా ఇంకో ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులు పంటలు సాగు చేస్తున్నారు. ఈ సరస్సు ఉన్నందుకే ఇప్పటి వరకు వరంగల్ జిల్లా, మహబూబాబాద్ జిల్లాకు ఎటువంటి నీటి ప్రాజెక్టులు రాలేదు. ఈ రెండు జిల్లాలలో వర్షాధారిత చెరువులపైనే ఆధారపడి రైతులు బ్రతుకుతున్నారు. సాగునీటికి వరంగల్ జిల్లాలో కొంత భాగం, మహబూబాబాద్ జిల్లా మొత్తం ఈ పాకాల లేకపోతే ఈ ప్రాంతాలన్నీ మొత్తం ఎడారిగా మారి నీటి కోసం మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సి వచ్చేది. ఇది పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చెందింది. ఖాళీ సమయం దొరికినప్పుడు ఈ పాకాల ప్రాంతాన్ని తప్పకుండా చూడండి. మీకు కనుక ఈ వీడియో క్లప్తి అనిపిస్తే కామెంట్ చేయండి.